ఏంటి విధి విధానాలు ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఆడుదాం ఆంధ్రా అది ఈరోజు మేము మాట్లాడిన మాట కాదు. ప్రతిపక్షంలో ఉండగా మేము ఆ రోజు అపోజిషన్లో ఉండగా ఆడుదాం ఆంధ్ర అనేది పూర్తిగా ఎలక్షన్ పబ్లిసిటీ కోసం, ఎలక్షన్ స్టంట్స్ కోసం చేస్తున్న కార్యక్రమం. 119 కోట్ల 20 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ 119 కోట్ల 20 లక్షల రూపాయలు మీరు ఎందుకు ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు, అసలు ఆడుదాం ఆంధ్ర యొక్క ఆలోచన ఏందో మీరు చెప్పండి అని అడిగాం. ఫస్ట్ దానికి వాళ్ళు సమాధానం చెప్పలే. సమాధానం చెప్పకపోగా వాళ్ళు ఏం చేశారు, నాసిరకం కిట్లు పంపించారు, టీషర్ట్లు ఇచ్చారు. ఇట లేపితే అది చినిగిపోయినాయి, ఇట కొట్టాలంటే బ్యాట్లు ఇరిగిపోయినాయి, లాస్ట్కి దెబ్బలు తగిలాయి పిల్లలకి. అది కొన్ని సెంటర్లో. కొన్ని సెంటర్లో ఏం చేశారు, వైసీపీ కార్యకర్తలని లిస్ట్ అవుట్ చేసేసి ఆధార్ కార్డులు రాసేసి ఇది టీం అని చెప్పి అనౌన్స్ చేశారు. మట్టిలో మాణిక్యాలు తీస్తా అన్నారు. మరి ఏ మాణిక్యాన్ని తీశారో మాకైతే అప్పుడు అర్థం కాల. దాని మీద మేము రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత దాని మీద నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి విజిలెన్స్ ఎంక్వైరీ వేయించాం. విజిలెన్స్ ఎంక్వైరీ వేయించిన తర్వాత దాని మీద అది ఎలా వ్యవస్థ తయారైందంటే కింద గ్రామ సచివాలయ కార్యదర్శి నుంచి చీఫ్ సెక్రటరీ వరకు లింకులు పెట్టారు వాళ్ళు. ఏది గ్రామ సచివాలయ కార్యదర్శి, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ అందరికీ లింకప్ చేశారు వాళ్ళు. లింకప్ చేసి అందరినీ దాంట్లో ఇన్వాల్వ్ చేశారు. ఇప్పుడు దాన్ని పర్ఫెక్ట్ చేసి ఒక సిస్టమ్ లేక ఎక్కడ జరిగిందంటే భోజనం పెట్టారన్నారు, భోజనం పెట్టలా. కిట్లు కొన్నామన్నారు, కిట్ల సంగతి నాకంటే ఎక్కువ మీడియాకే తెలుసు, మీ కెమెరాలే సాక్షి. ఇవన్నీ చేయడంగా మేము డీటెయిల్గా అడిగాం. విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. ఆ రిపోర్టు కూడా డీజీపీ గారి దగ్గర ఉంది. ఈరోజు లిక్కర్, ఈరోజు ఈ దేశంలో లేని అవినీతి అంతా గత 5 ఏళ్ళలో జరిగింది. ఆల్రెడీ పెద్ద ఇంకా ఇది 119 కోట్లు, 3,000 కోట్లు, 5,000 కోట్లు కుంభకోణాలు ఫస్ట్ లిస్ట్లో ఉన్నాయి. ఇది ప్రయారిటీ ఉంది, డీజీపీ గారి దగ్గర ఉంది. దీని మీద ఎఫ్ఐఆర్ కట్టాలి. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఆ సిట్కి కానీ సిఐడికి కూడా వేయాలి. దాని మీద మేము కూడా అప్పీల్ చేస్తూనే ఉన్నాం, తొందరగా తీసుకొని రమ్మని. సిబ్బంది తక్కువ ఉంది, అవినీతి ఎక్కువ ఉంది, లిక్కర్ స్కామ్ సరిపోతూ ఉంది. తర్వాత నెయ్యిది వచ్చింది, పరకామని వచ్చింది కోర్టు డైరెక్షన్తో. ఇవన్నీ అయిన తర్వాత ఆడుదాం ఆంధ్ర ఉంది. ఆడుదాం ఆంధ్ర అనేది 100% స్కామ్. ఆ స్కామ్ని ఇప్పటికే ఐడెంటిఫై చేయడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. దానికి ఇచ్చి విచారణ చేసి వాళ్ళందరినీ పిలిపించాలి. ఆ పిలిపించే కార్యక్రమం తొందరలో జరుగుతుంది.
ఈ ఆడుదాం ఆంధ్ర ఇష్యూలో జిల్లాలో ఎంత అవినీతి జరిగిందంటారండి? దీన్ని ఎవరు జవాబుదారంటారు?
సార్ ఇప్పుడు మొత్తం మీకు ఒకటి చెప్తాను సార్. ప్లే కార్డు కాడి నుంచి ముగింపు వరకు అవినీతే, ఒక ఏలూరు జిల్లా కాదు.
ఈ జిల్లాకి అది ఎవరెవరు బాధ్యత మీద ఉంది
మీకు ఇక్కడ జిల్లా కింద పరిగణలో తీసుకోవడం లేదు, స్టేట్ వైడ్గానే చూస్తున్నాం.
స్టేట్ వైడ్.
ఎలా చూస్తున్నామంటే అసలు టీషర్ట్స్ ఎంత, ఎన్ని టీషర్ట్స్ కొన్నారు, ఎన్ని టీషర్ట్స్ ప్లేయర్స్కి ఇచ్చారు, అసలు ప్లేయర్స్ ఎవరు, ఎక్విప్మెంట్ కొన్నారు 42, 43 కోట్లు. ఆ ఎక్విప్మెంట్ ఏ కంపెనీ దగ్గర కొన్నారు, ఎంత కొన్నారు, ఆ క్వాలిటీ ఎక్కడ చెకింగ్ అయిందా లేదా, అవి జరగల. అది చూస్తాం. అవన్నీ సెంట్రలైజ్ చేసి అవినీతి జరిగింది. ఆ సెంట్రలైజ్ చేసిన అవినీతి తలా పాపం తలా పిడికుడు అన్నట్టు ఆ లెవెల్లో వాళ్ళు తినేశారు, కిందలో వచ్చినా నాకేశారు, మొత్తంగా జీరో చేశారు. బాధేసింది ఏంటంటే అది పేద క్రీడాకారుల డబ్బు. నిజంగా కానీ ఎవరైనా కూడా, ఇప్పుడు నేనున్నాను, నన్ను కూడా చాలామంది ఇలాంటి ఈవెంట్లు చేయమని నన్ను అడుగుతున్నాను, నేను చేయనని చెప్పాను. మేము చేయము. ప్లేయర్ అనేవాడు డెవలప్ అవ్వాలి. రాజకీయం క్రీడా విభాగంలో ఎందుకు? అందుకనే మేము మొన్న కూడా అమరావతి ఛాంపియన్షిప్ చేసాం, 2 కోట్లతో మేము చేసాం. ఏదైతే ఆడుదాం ఎంత చేశారో దాంతో సమానంగా చేసిన టోర్నమెంటు ప్రతి జిల్లాలో జరిగాయి. ఇంకా డెప్త్ తీసుకెళ్తున్నాం, అది 2 కోట్లతో అయిపోయింది. కిట్లు ఇచ్చాం, మళ్ళీ దాంట్లో 70 లక్షల రూపాయలు వాల్యూ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చాం. దగ్గర డిఎస్ అక్కడే ఉన్నారు, ఆయన అడగండి, ఆయన కూడా one of the member. Equipment అంతా క్వాలిటీ చెకప్ చేశారు. చేసే విషయం ఏంటంటే మీరు నిజంగా కానీ క్రీడా అభివృద్ధి కోరుకుంటే జిల్లాకు 10 కోట్లు ఇచ్చుంటే, ఆ 120 కోట్లు జిల్లాకు 10 కోట్లు ఇచ్చుంటే బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ లేదు. ఈ ఏలూరులో సింథటిక్ ట్రాక్ రెడీ అయ్యేది. సింథటిక్ ట్రాక్ రెడీ అయ్యింటే బ్రహ్మాండంగా క్రీడాకారులు, అథ్లెట్ ప్లేయర్స్ ఇక్కడే తయారయ్యారు. అలా చేయలే, జోబులు వేసుకున్నారు. పేద క్రీడాకారు రక్తం తాగారు వీళ్ళు, నాశనం చేశారు. ఇంకా దురదృష్టం ఏంటంటే పాలసీ లేకుండా పాలన చేసిన దరిద్రులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. క్రీడా పాలసీయే లేదు.
గత ప్రభుత్వం హయాంలో క్రీడాకారుల నుంచి డబ్బులు వసూలు చేసేవాళ్ళండి. అది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, దాన్ని ఆఫ్ చేసేసారు.
మేము ప్లే అండ్ ప్లేని రద్దు చేసాం. ప్లే అండ్ ప్లే రద్దు చేయడంతో పాటు సెల్ఫ్ సస్టైనబిలిటీ డిసిప్లిన్స్గా 4 మార్చాం. బ్యాడ్మింటన్, టెన్నిస్, ఏదైతే సెల్ఫ్ సస్టైనబిలిటీ అంటే వాటిని మాత్రమే పరిమితం చేసి మిగతా అన్ని డిసిప్లిన్స్కి ఏ డిసిప్లిన్స్కి డబ్బు వసూలు చేసేదే లేదు.
అసెంబ్లీ సాక్షిగా మా మంత్రి గారు ప్రకటించడం జరిగింది. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇక్కడ రిపోర్టర్ గారు కూడా ఒక ఆ రోజు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. 4 డిసిప్లిన్ సెల్ఫ్ సస్టైనబిలిటీ డిసిప్లిన్ చేసాం. స్విమ్మింగు, బ్యాడ్మింటను, టెన్నిస్, స్కేటింగ్, ఇవి 4 తప్ప. ఎందుకంటే అక్కడ ఆ రింక్ వాళ్ళే వాళ్ళే దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పటికప్పుడు దాన్ని బిల్డ్ చేసుకోవాలి. మిగతా ఓపెన్ గ్రౌండ్లో చేసేటివి ఏవి కూడా ఎవ్వరు కూడా పైసా కట్టాల్సిన పని లేదు. అలా కట్టి ఎవరైనా కట్టించుకుంటే ఆ కోచ్ మీద, డిఎస్డిఓ మీద చర్యలు తీసుకుంటాం.
మేము గతంలో నేను నేషనల్ ప్లేయర్ సార్, బాస్కెట్బాల్. మేము ఆడేటప్పుడు బాల్స్ అనేవి ఓల్డ్ ఉండే.